Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పులివెందుల ఎమ్మెల్యేగా పులివెందుల నియోజకవర్గ పర్యటనకు వెళ్లారు మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వెళ్ళి పులివెందుల్లో రోడ్లు ఎలా ఉన్నాయి, పులివెందుల్లో ములుగు కాలువలు ఎలా ఉన్నాయి, పులివెందుల్లో మున్సిపాలిటీ ఎలా ఉంది, పారిశుద్ధ్యానికి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, నీటిపారుదల వ్యవస్థ ఎలా ఉంది, మంచినీళ్ళు అందరికీ అందుతున్నాయా లేదా, మున్సిపల్ వాటర్ వెళ్తున్నాయా లేదా, అండ్ చెట్లని బాగా పెంచారా లేదా, గ్రీన్ హౌస్ అనేది ఎలా ఉంది, పులివెందుల్లో ఇంకెవరికైనా ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఎవరన్నా మన ఎదిరిస్తున్నారా, ఎదిరించే వాళ్ళు ఎవరన్నా వస్తున్నారా, ఇలాంటివి ఏమన్నా పెట్టుకొని పనిచేసి మాట్లాడొస్తుంటే బాగుండేది. అట్లీస్ట్ అది చేసుంటే సంతోషించేవాళ్ళం, ఇబ్బంది లేకుండా. సరే ఆయన రాజకీయాలు మిగతా మాట్లాడాడు, చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, మిగతా వాళ్ళందరినీ తిట్టాడు అనుకుంటే సరే వాళ్ళకి అది అలవాటే కదా తిట్టుకోవడం అనేది అని వదిలేసేవాళ్ళం. నోటి దురద కాకపోతే అంటే ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలోను తెలంగాణలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే మాట్లాడితే తిరుమల స్వామివారికి సంబంధించి అనుచిత పదజాలాలు వాడేయడం, స్వామివారి పవిత్రతను దెబ్బతీసేలా మాట్లాడడం, ఇవన్నీ కూడా వాళ్ళకి అలవాటైపోయాయి. మొన్నటికి మనం చూసాం, క్షమాపణలో సైతం ఇంకా బలుపు చూపించినటువంటి సోదరీమణి గురించి మాట్లాడుకున్నాం, అయిపోయింది. గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దాదాపుగా దాదాపుగా అరవై ఎనిమిది కిలోల అర అరవై ఎనిమిది లక్షల కిలోల కల్తీ ద్రావకంతో, నెయ్యిలా భ్రమింపజేసే కల్తీ ద్రావకంతో స్వామివారి లడ్డూల్ని చేసి అపవిత్రం చేసినటువంటి ఘనతకెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు, వారి అనుయాయులు, వీళ్ళందరినీ చూసాం. ఇప్పుడు దాని గురించి మాట్లాడుతూ ఈ పెద్ద మనిషి ఇవాళ పులివెందుల సమస్యల గురించి మాట్లాడవయ్యా అంటే అక్కడికి వెళ్ళి మాట్లాడినటువంటి మాట ఒకసారి మీరే చూడండి.
ఏదో గుడిలో ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఏదో గుడిలో ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఏదో గుడిలో ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు.
ఏదో గుడి అంట, లడ్డు అంట, అదంటాడు, ఇదంటాడు, ఏదో గుడి ఏదో లడ్డు అంట. అంటే తప్పు చేసిన వాడు మాట్లాడడానికి కాస్త భయపడతాడు అనేది చాలా స్పష్టం, చాలా స్పష్టం. తప్పు చేసిన వాడు మాత్రమే అలా మాట్లాడతాడని. సో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు కాబట్టే ఆయన నోట్లోంచి ఆ రకమైనటువంటి మాట వచ్చింది. తిరుమల అన్న పదాన్ని కూడా పలకడం రాదు. ఎంతైనా మరి ఏదో గుడి అంటున్నారంటే మరి ఆయన వేసినటువంటి గుడి సెట్ కాదు కదా, అది గుడి సెట్ కాదు కదా, అందుకని ఏదో గుడి అయిపోయిందనమాట తిరుమల. తిరుమలలో ఉన్నటువంటిది నల్ల విగ్రహం, నల్ల రాయి మాత్రమే, అక్కడ బోడిగుండు ఉండేది అనేటువంటి వాడు దానికి చైర్మన్గా పనిచేస్తాడు. తిరుమలలో ఉన్నటువంటివి సప్తగిరులు కాదంటే ఏడు ఏడు కొండలు కాదు, రెండే కొండలు అనేటువంటి వాడు ముఖ్యమంత్రిగా పనిచేస్తాడు. అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి వారసత్వం తల బిరుసుతనం పైకెక్కి స్వామివారి దగ్గర అనుచిత పద వ్యాఖ్యలు.
ఏకంగా గోవిందనామాల్లో జగన్ రెడ్డి రక్షక గోవింద అనేటువంటిది ఇంకో చైర్మన్ భార్య అంటే పెంతలితో చెప్పించుకుంటాడు. ఎవరిని అపహాస్యం చేయడానికి? ఇదే మాటలు చాలా అనొచ్చుగా, వీళ్ళ దానికి సంబంధించి అనొచ్చుగా, తప్పేం లేదు కదా. అక్కడికి వెళ్ళి రైతులు, అరటి రైతులు బాగుపడలేదు, ఇబ్బంది పడుతున్నారు, మా దగ్గర ఎంత ఉంది ఎంత ఉంది చెప్తే అయిపోయింది. దానికిను ఇప్పుడు జరుగుతున్నటువంటి విచారణకు సంబంధించి చేసినటువంటి తప్పులు బయటపడుతుంటే కవర్ చేసుకోవడానికి అన్నట్టు మళ్ళీ ఈ తప్పుడు మాటలు మాట్లాడడం దేనికి అంటే ఊరుకుంటున్నారనా? ఆయనకి జెడ్ సెక్యూరిటీ ఉంది, ఎవరు ఏం చేయలేరు, ఏం మాట్లాడలేరు, వెళ్ళి నిరసనలు తెలపలేరు ఆయన ముందు ఇలాంటి మాటలు మాట్లాడితే అనేటువంటి ఒక ఇదా. భక్తులందరూ ఒకసారి కూర్చుని అక్కడ ఆయన పక్కన గోవిందా అని అరిచారంటే రెండు చెవుల నుంచి రక్తం వస్తుంది. అటువంటి పరిస్థితికి తెచ్చుకోవద్దు. భక్తుల జోలికి దయచేసి రావద్దు. భక్తుల మనోభావాలతోటి దయచేసి ఆడుకోవద్దు. అది ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, లేదు ఎవరి సెలబ్రిటీ అనేటువంటి పేరైనా, ఆఖరికి నేనైనా సరే స్వామివారి విషయంలో పొరపాటు ఒక్క మాట మాట్లాడినా దానికి సంబంధించి నేను కూడా అనుభవిస్తా. అంత నమ్మకం ఉంది స్వామివారి మీద. ఆయన అనుగ్రహిస్తే తప్పితే దర్శనం దొరకనటువంటి అభాగ్యుల్లో నేను కూడా ఒకడిని. అంతటి గౌరవం ఆయన మీద ఉంది నాకు, ఆయన పిలిస్తే తప్ప. అక్కడికి వెళ్ళి ఈయనొచ్చి మాట్లాడేదానికి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టాం, అపరకర్మలకు వేసుకునేలాగా ఆ ధోతి ధరించిపోతాం. అక్కడ సాంప్రదాయాలు ఇవన్నీ మాకు పట్టవు, మేము చెప్పులు వేసుకెళ్ళిపోతాం అవసరం అయితే. లోపల రాజకీయపరమైనటువంటి స్లోగన్లు జై జగన్, సీఎం జగన్ అని అర్పించుకుంటాం అక్కడికి వెళ్ళి. ఇవన్నీ మేము చేసేస్తాం. తిరుమల పవిత్రతకి భంగం వాటిల్లేలా అనుక్షణం మేము కష్టపడుతూనే ఉంటాం అనేటువంటి స్థాయికి ఈరోజు గవర్నర్ మా మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయి మాట్లాడినటువంటి మాటలు అనాలి. లేదంటే ఏదో గుడా ఏదో లడ్డూనా, దాన్ని ఆ ఐదేళ్లలో వైవి సుబ్బారెడ్డిని వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని చేసినటువంటి ఘనకార్యం ఐదేళ్లలో. మనం ఎలాగో ప్రసాదాలు తినే అలవాటు మనకు లేదు కదా, స్వామివారి లడ్డు అని ఇంకోటని తినే అలవాటు లేదు కదా. అందులో స్వామివారి లడ్డు స్వచ్ఛమైనటువంటి నెయ్యి వీటితో చేసి పరమ పవిత్రంగా ప్రసాదం అని తీసుకొస్తే మేము తినం కదా, మా ఆచారాలు అవి కాదు కదా మరి ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారివి. Am I right? Yes, నా పరంగా నేను ఖచ్చితంగా రైట్ అని అనుకుంటున్నా. ఇక్కడ ఎన్నిసార్లు చెప్తున్నా, ఎన్నిసార్లు గుర్తు చేస్తున్నా సరే మళ్ళీ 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 తిరుమల జోలికి రావడం, ఏదో ఒక వ్యాఖ్యానం చేయడం అలవాటైపోయింది వీళ్ళకి బాగా. ఈ అలవాటుని ఇద్దరు స్వామివారు తప్పించాలి, లేదంటే ప్రజలు తప్పించాలి. ఆల్రెడీ పదకొండు అనేది శుభ్రంగా కూర్చోబెట్టారు, అయినా సరే వీళ్ళకి బుద్ధి జ్ఞానం అనేది రావడం లేదు. కాబట్టి ఇక ముందు ముందు వీళ్ళకి ఎటువంటి శిక్షలు ఉండాలనేది తెలియట్లేదు. సో ఎంత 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 కంట్రోల్ చేసుకుందామన్నా సరే ఎక్కడో అక్కడి నుంచి ఆ ఆవేశం అనేది వస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది. చాలా పద్ధతిగా లేదు, మనం మాట్లాడకూడదని కంట్రోల్ చేసుకుంటున్నా. ఇగో ఇలాంటివి చూసినప్పుడల్లా కూడా అరే నేను కూడా భక్తుణ్ణే కదా, నాకు కూడా ఉంటుంది కదా, ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే, ఆయన అలాగా అపవిత్రం పాలు చేస్తూ ఉంటే, వీళ్ళు ఇష్టం వచ్చినటువంటి మాటలతో మనోభావాలు దెబ్బతీస్తుంటే నాలో ఉన్న భక్తుడు కూడా ఆక్రోశిస్తాడు కదా, ఆగ్రహం వస్తుంది కదా, అప్పుడు అనాల్సి వస్తుంది కదా నాలుక జాగ్రత్త అని. కానీ విద్యుక్త ధర్మం, Job roles and responsibilities అడ్డొస్తాయి, మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పేటువంటిది అడ్డొస్తుంది, సమాజం అడ్డొస్తుంది, మీడియా అడ్డొస్తుంది, అన్నీ అడ్డొస్తూ ఉంటాయి. అనలేం కదా. నాలుక జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి గారు స్వామివారి గురించి మాట్లాడేటప్పుడు అని అనాల్సి వస్తుంది, కానీ అనలేకపోతున్నాం. ఏం చెప్పాలి, ఎంతని చెప్పాలి? ఏదో గుడి ఏదో లడ్డు అంట, కల్తీ అంట. తప్పు చేసినటువంటి వాడే తప్పించుకోవడానికి ఇటువంటి మాటలు మాట్లాడతాడు. అంతకుమించి చెప్పాల్సిందేం లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.